Welcome to 9KMS news TV. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు సందర్భంగా నిర్వహించిన ర్యాలీకి అనూహ్య స్పందన లభించింది. మండుటెండను సైతం లెక్క చేయకుండా ప్రజలు, బీజేపీ కార్యకర్తలు తరలివచ్చి సంజయ్ కు ఘన స్వాగతం పలికారు. నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన గుజరాత్ సీఎం భూపేంద్ర భాయి రజనీకాంత్ పటేల్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు జి. కిషన్ రెడ్డి ఉదయం 10.30 గంటలకు హెలిప్యాడ్ వద్దకు రాగానే బీజేపీ ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్. కుమార్, కృష్ణారెడ్డి, ప్రతాప రామకృష్ణ ఘన స్వాగతం పలికారు. అక్కడి నుండి సరిగ్గా ఉదయం 11 గంటలకు జిల్లా కలెక్టరేట్ రావడంతో వారితో కలిసి బండి సంజయ్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి వెళ్లారు. నామినేషన్ దాఖలు చేసిన అనంతరం 11.20 గంటలకు అక్కడి నుండి నేరుగా ఎస్సారార్ కళాశాల వద్దకు వచ్చారు. ఉదయం 9 గంటలకే ఎస్సారార్ కళాశాల వద్దకు వేలాదిగా తరలివచ్చిన కార్యకర్తలు భూపేంద్రభాయి పటేల్, కిషన్ రెడ్డి, బండి సంజయ్ లకు ఘన స్వాగతం పలికారు. వారిని ఉద్దేశించి ప్రసంగించిన అనంతరం వేలాది మందితో కలిసి ర్యాలీగా బయలుదేరారు. కొద్దిదూరం ర్యాలీలో పాల్గొన్న అనంతరం భూపేంద్ర పటేల్, కిషన్ రెడ్డి అందరికీ అభివాదం చేస్తూ వెళ్లిపోయారు. వారికి వీడ్కోలు పలికిన బండి సంజయ్ ప్రజలకు అభివాదం చేస్తూ బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ఎస్సారార్ కాలేజీ నుండి కోర్టు చౌరస్తా, Rajiv Chowk, Ganj, rural police station road, Kaman, Geetha Bhavan వరకు దాదాపు 2.5 గంటల పాటు ర్యాలీ నిర్వహించారు. మండుటెండను సైతం లెక్క చేయకుండా చిన్నారులు, మహిళలు, వృద్ధులు సైతం ఇండ్ల నుండి బయటకు వచ్చి బండి సంజయ్ ను చూసి అభివాదం చేయడం, విక్టరీ సింబల్ చూపుతూ సంతోషం వ్యక్తం చేశారు. పలు చోట్ల మహిళలు ఎదురేగి పూలు చల్లి, హరతిపట్టి తమ అభిమానాన్ని చాటుకోవడం గమనార్హం. ప్రజలు నుండి అనూహ్య స్పందన రావడంతో బీజేపీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేశాయి.